నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా సరే డబ్బులు అప్పుగా తీసుకుని తిరిగి చెల్లించకపోతే అటువంటి వాళ్ళ మీద క్రిమినల్ కేసు వేయచ్చా? అది సివిల్ కేసు అవుతుంది, అయినా కూడా క్రిమినల్ కేసు ఫైల్ చేయొచ్చా అంటే ఇదే విషయాన్ని గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం Justice N V Ramana, Justice Mohan M Shantanagoudar ఒక తీర్పిచ్చారు. Satish Chandra Ratanlal Shah versus State of Gujarat. ఈ కేసులో ఒకతను ఇరవై ఏడు లక్షల రూపాయలు వ్యక్తి నుంచి లోన్ తీసుకున్నాడు, కానీ అది తిరిగి రీపే చేయలేకపోయాడు. డబ్బులు ఇచ్చిన వ్యక్తి రీపే చేయమని అడిగితే పట్టించుకోలేదు. అతను సివిల్ కేసు ఫైల్ చేశాడు డబ్బులు రికవరీ కోసం. సివిల్ కేసుతో పాటు క్రిమినల్ కంప్లైంట్ కూడా ఫైల్ చేశాడు. అతని పైన రెండు వేల పన్నెండవ సంవత్సరంలో పోలీసులు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. ఇట్లా డబ్బులు తీసుకుని తిరిగి రీపే చేయనంత మాత్రాన అది క్రిమినల్ కేసు కిందకి రాదు అని section four not five I P C కిందకి రాదని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. దీనివల్ల మనకు తెలిసేదేంటి? ఎవరైనా సరే డబ్బులు తీసుకుని రీపే చెయ్యకపోతే అది సివిల్ మ్యాటర్ అవుతుంది, క్రిమినల్ కేసు కిందకి రాదు అని చెప్పేసి ఈ తీర్పు చెప్తోంది. ఇట్లా సివిల్ కేసు కోర్టులో రికవరీ సూట్ వెయ్యాలి, కానీ డబ్బులు అప్పు తీసుకుని ఇవ్వలేదు కాబట్టి అతని మీద క్రిమినల్ కేసు ఫైల్ చేయొచ్చు అన్నదానికి లేదు. సివిల్ కేసు ఫైల్ చేయాలి, క్రిమినల్ కేసు ఫైల్ చేయడానికి వీలు లేదు అని గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వల్ల మనకి తెలుస్తుంది. Thank you.